హాయ్ అండి, నమస్తే. Welcome back to Maainti vantalu. ఈరోజు నేను ఈ వీడియోలో కద్దుక ఖీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. Hyderabad స్పెషల్ ఈ కద్దుక ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ సొరకాయ payasam ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని అందులో లావు సగ్గు బియ్యం తీసుకుంటున్నానండి నేను. మీకు కావాలంటే సన్నదైనా వాడుకోవచ్చు. ముప్పావు కప్పు సగ్గు బియ్యం వేసుకుని ఇందులో వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ సగ్గు బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఇందులో కొన్ని వాటర్ వేసుకుని ఈ సగ్గు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకుంటే చాలండి. ఈలోపు మనం ఒక లేత సొరకాయని తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ సొరకాయని బాగా వాష్ చేసుకుని ఒలిచి తురుము పెట్టుకుందామండి payasam కోసం. ఈ విధంగా తురుముకున్నానండి పెద్ద తురుముతో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇక్కడ నేను payasam కోసం వన్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఒకవైపు పాలని స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాం. ఈలోపు మనం ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ మీద అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త కరిగాక ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు పలుకులు వేసుకుని ఎర్రగా దోరగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పలుకులు, కిష్మిష్ వేయించుకుందాం. ఇందులోనే ఇవి కూడా ఎర్రగా గోల్డెన్ కలర్లో వచ్చాక తీసేసుకుందామండి. ఇవి పక్కన పెట్టుకుని ఇందులోనే ఇప్పుడు మనం ఇందాక తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముని కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకుని ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకుందామండి. ఇలా నేతిలో కాస్త ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుందండి payasam. ఇందులో ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుని కాసేపు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి ఏం చక్కగా మగ్గిపోయిందో సొరకాయ తురుము. ఇలా ఒకసారి చెక్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే నాలుగు యాలక్కాయలు కచ్చపచ్చగా దంచి వేసుకుందామండి. వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసేసి మెత్తగా ఉడికించుకుందామండి. ఒకసారి బాగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ లీటర్ వాటర్ వేసుకుందాం. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోనే half teaspoon food colour వేసానండి. దీంతోపాటు మెజర్మెంట్ కప్తో వన్ కప్ షుగర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇలా దగ్గరికి వచ్చాక ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న లీటర్ పాలు ఇందులోనే మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాయసం మొత్తం చిక్కగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలా ఈజీ అండి ఈ సొరకాయ పాయసం చేసుకోవటం. టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో క్లిప్లో చూపించినట్టుగా బాగా చిక్కగా అయ్యే వరకు ఈ పాయసాన్ని ఉడికించుకోవాలండి. కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ సొరకాయ పాయసం. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. తెచ్చుకొని ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, కాజు, కిస్మిస్ని ఇలా పైన జల్లుకొని ఇప్పుడు దీనిపైనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కాసేపు అలా వదిలేస్తే మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి ఈ పాయాసానికి. అంతేనండి, చాలా ఈజీ ఈ పాయసం ప్రిపేర్ చేసుకోవటం. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ సొరకాయ పాయసాన్ని చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు, పండగలు ఉన్నప్పుడు ఏం చక్కగా అందరూ ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.